శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రాత్రి పడుకునే ముందు అమ్మకి ఒక మాట చెప్పుకుని నిద్రపోండి చాలు. ఉదయానకల్లా మీరు కోరుకున్న వారు మీ కళ్ళ ముందుంటారనమాట. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి, చాలా చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారికి సంబంధించిన మంత్రం అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని అంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఎవరైతే తలుచుకునే ఈ యొక్క మంత్రాన్ని, అంటే మీరు కోరుకున్న వారిని తలుచుకునే యొక్క మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, అది నిద్రపోయేటప్పుడు జపిస్తారో తప్పకుండా అమ్మవారు మీ కోరిక ఏదైనా సరే, అంటే భార్యాభర్తలు కావచ్చు, లేదంటే ప్రేమికులు కావచ్చు, విడిపోయి ఎంతో నరకం మనోవేదన పడుతూ ఉంటారన్నమాట. చాలామంది కూడా మానసిక వ్యాధి కూడా పడిపోతూ ఉంటారు. ఎందుకంటే ప్రేమించిన వారు దూరం అయిపోతే ఆ యొక్క పరిస్థితి అనేది అంత నరకంగా ఉంటుంది. కాబట్టి చాలామంది ఏ పని చేసినా సరే అదే ధ్యాస, ఏదైనా సరే వాళ్ళు ఎలా అన్నారు, అలా అన్నారు, అలా ఎందుకు అన్నారు, మా మధ్య ఎందుకు ఇలాంటి గొడవ వచ్చిందని ఏదో ఒక రకరకాల ఆలోచనలతో మైండ్ అనేది మానసిక సమస్యగా మనకి ఏర్పడి ఆరోగ్యం కూడా దెబ్బతినే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అమ్మ మేము కోరుకున్న వారి మధ్య మాకు ఎటువంటి గొడవ అనుకోకుండా రావడం వల్ల మా మధ్య దూరంతో పెరిగింది, ఎలా అయినా సరే వారిని మా దగ్గరికి చేరేలా చేయి తల్లి, ప్రేమతో మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలా చూడు తల్లి అని అమ్మవారిని ఎవరైతే మనస్ఫూర్తిగా జపిస్తారో అమ్మవారు వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి ఆపదలు రాకుండా, ఎటువంటి కష్టాలు రాకుండా కాపాడతారనమాట. ఎవరైతే అతి శక్తివంతమైనటువంటి ఈ యొక్క మాటను అనుకుని నిద్రపోతారో వారు కోరుకున్నది ఏదైనా సరే, ధనం కావచ్చు, కోరుకున్న బంధం కావచ్చు, లేదంటే ఆరోగ్యం కావచ్చు, ఏదైనా సరే కొన్ని రోజుల్లో వారికి వారి కళ్ళ ముందుంటుందన్నమాట. అంత అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆ యొక్క అంటే అమ్మవారి అతి శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటంటే, ఓం శ్రీ వారాహిదేవ్యే పాహి మాం రక్ష మాం స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం శ్రీ వారాహిదేవ్యే పాహి మాం రక్ష మాం స్వాహ. ఓం శ్రీ వారాహిదేవ్యే పాహి మాం రక్ష మాం స్వాహ.
ఓం శ్రీ వారాహిదేవ్యై పాహిమాం రక్షమాం స్వాహ. ఓం శ్రీ వారాహిదేవ్యై పాహిమాం రక్షమాం స్వాహ అని యొక్క మంత్రాన్ని ఎవరైతే 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించుకుంటూ మీ యొక్క కోరికను చెప్పుకుంటూ ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ వారి యొక్క బాధను చెప్పుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో తప్పకుండా ఆ అమ్మ మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తుందన్నమాట. మీరు కోరుకున్న బంధం ఎలా అయినా సరే మీ దరికి వచ్చేలా చేస్తుంది. కానీ మీరు కోరుకున్న బంధం గురించి మీరు కోరుకుంటున్నప్పుడు న్యాయం ఉండాలి. అంటే భార్యాభర్తల మధ్య ఏదైనా సరే గొడవ జరిగినా లేదంటే ప్రేమికుల మధ్య గొడవ జరిగినా అలా అయి ఉండాలన్నమాట. చాలామంది భార్య అంటే ప్రేమికులకు పెళ్ళైపోయి ఇంకొకరితో సంతోషంగా ఉన్నా సరే వాళ్ళు మాకు కావాలమ్మా అంటే అమ్మవారు ఎప్పుడు కూడా అలాంటి కోరికలకు అస్సలు తీర్చరు. కాబట్టి మంచిగా న్యాయపరమైనటువంటి కోరికను మాత్రమే కోరుకొని మీరు తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు పొంది మీరు కోరుకున్న వారితో సుఖంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.